ఎంతో రుచికరమైన వామాకు పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ చూడండి. అందరికీ హాయ్. వామాకండి మనకి జలుబు చేసినప్పుడు వాడతాం కదా, ఈ సీజన్లో చాలా అవసరం అండి. కావాల్సిన పదార్థాలు పది నుంచి పన్నెండు వరకు వామాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఉద్దిపప్పు ఆవాలు, ధనియాలు, పెద్ద సైజు ఎర్రగడ్డ అండి, తగినంత రాళ్ళుప్పు, కొద్దిగా చింతపండు అండి. మనము ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేయాలండి. ఎక్కువ అవసరం లేదు ఆయిల్, కానీ మనకి తిరగబాతలో అవంతా వాడతాం కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లోని జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు వేయాలండి. వెల్లుల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు ఒక రెండేసి దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు వేసి లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, తర్వాత చింతపండు వేసేయాలి. చింతపండు వేసి బాగా ఫ్రై అవ్వాలండి పచ్చివాసన పోయేంత వరకు. ఉద్దిపప్పు బ్రౌన్ కలర్ వచ్చేసినాక పక్కకు తీసి పెట్టుకునేయాలండి. పక్కకు తీసి పెట్టుకొని చల్లార్చాలి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది. దాంట్లోనే వామాకండి, జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ చాలు, ఎక్కువ వాడిన అవసరం లేదు, అవి వేడి తగిలితే వాడిపోతాయి. దాంట్లోనే ఎర్రగడ్డ, సగం ఎర్రగడ్డ వేసుకోవాలండి. ఎర్రగడ్డ వేసి కొద్దిగా పసుపు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. హాఫ్ ఎర్రగడ్డ లాస్ట్లో వాడుకుందాం. మనము ఫ్రై చేసుకున్నవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకొనేసి మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వద్దు. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనము అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, కరింపాకు వేసి మనము తిరగబాత పెట్టుకోవాలండి. తరువాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని లాస్ట్లో కొద్దిగా మిక్సీలో వాటర్ పోసి తిప్పి పోసుకోవాలండి. తర్వాత ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసేసి కొద్దిగా ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చి ఆనియన్స్ వేసుకోండి, లేకపోతే లేదు. తిరగబాత మామూలు పోపు వేసుకునేస్తే చాలా రుచికరమైన వామాకు పచ్చడి రెడీ అండి. ఈ క్లైమేట్లో మామూలుగా రైనీ సీజన్లో అయితే గొంతు నొప్పి, దగ్గు ఉంటుంది, బాగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్.